బాలుగారు, మెయిన్ గా చెప్పాలంటే నా అన్వేషణ మాట్లాడితే మేము విన్నాము, నువ్వు మాట్లాడి తన గురించి మాట్లాడి విన్నాము. ఒక్కసారి లైవ్ లో ప్రజలు కోరుకుంటారు, మీరు నా అన్వేషణతో వీడియో కాల్ కానీ ఫోన్ కాల్ కానీ మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
నేనైతే ఇప్పుడు నా అన్వేషణ కాల్ చేస్తా క్యాజువల్ గా, ఫోన్ చేస్తే మాట్లాడతా, ఫోన్ చేయండి అయితే నేను మాట్లాడ, కానీ మళ్ళీ నేను ఇంటర్వ్యూలో నేను చెప్తే కట్ చేస్తాడు.
ఓకే, అంటే ఓకే, నార్మల్ గా అన్న బాగున్నారు అన్న, thank you అన్న, గుర్తొచ్చారు అన్న, నార్మల్ గా మాట్లాడండి.
నా షూర్ కంపల్సరీ మాట్లాడతా.
ఓకే, ఒకసారి కాల్ చేయండి.
అక్కడ నా ఫోన్ ఇవ్వండి.
లేపుతారని అనుకుంటారు అన్న కాల్?
లేపితే అదృష్టంగా నేను మాట్లాడతా, నేను లేపకుంటే నేను ఏం చేయలేను, అది ఆయన పర్సనల్.
ఓకే ఓకే, రీసెంట్ ఎప్పుడన్నా ఈ మధ్య?
రోజు వాయిస్ ఇక్కడ పెడతాడు, గుడ్ మార్నింగ్ తమ్ముడు ఏం చేస్తున్నా ఎక్కడున్నా అంటాడు, నాకు మెసేజ్ చేస్తుంటాడు వాట్సాప్ లో.
ఓకే ఓకే ఓకే, సో ఇదే అండి ఎక్స్క్లూజివ్ గా ప్రపంచ యాత్రికుడు నా నా అన్వేషణ ఆటగాడితో ఉప్పల్ బాలు లైవ్ కాల్ మన ఎల్జీ టీవీ ప్రసారంలో ఈ రోజు లైవ్ లైవ్ కాల్ మాట్లాడతాం. సో చూద్దాం వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఎలా ఉందో మనం మాట్లాడతాం, చూద్దాం.
ఈ యుద్ధాలు అన్నీ అయిపోతాయి కదా మొత్తం, అప్పుడు ఖాళీగా అడుగు తింగుతూ ఉంటాను. నువ్వు పెట్టిన ప్రతిదానికి రిప్లై ఇస్తాను.
ఆయన బిజీ ఉంటే అలా వాయిస్ పెట్టాడు. అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు అన్న? ఆ వాట్సాప్ కాల్ ఎప్పుడు పెడతాడు వాయిస్ ఇక్కడ నాకు, ఆయన పెట్టే ప్రతి ఒక్కటి ఏందన్న ఫోన్ ఎత్తట్లేదు, లిఫ్ట్
ఓకే ఓకే
అలా కాదు, నాకు తిండి తినడానికి టైం లేదు, నిద్రపోవడానికి టైం లేదు.
నాకు
కళ్ళు అంత అనారోగ్యం పాలైపోయి ఉన్నా. నేను ఒక్కనే కదా అంతమందితో ఫైటింగ్ చేస్తాను.
ఓకే, నా అన్వేషణ వాయిస్ అదే. ఓకే, నెక్స్ట్ ఇంకా
అంతే, నాకు టైం లేదు.
ఒకసారి కెమెరా చూపించండి. అంటే మీరు నా అన్వేషణ కాదు మాకు తెలియాలి కదా, ఎందుకంటే మొన్న బషీర్ మాస్టర్ సాయిపల్లితో మాట్లాడినట్టుగా.
అలా కాదు, నాకు తిండి తినడానికి టైం లేదు, నిద్రపోవడానికి టైం లేదు. కళ్ళు అంత అనారోగ్యం పాలైపోయి ఉన్నా. నేను ఒక్కనే కదా అంతమందితో ఫైటింగ్ చేస్తాను.
ఓకే, సో వీడియో కాల్ మనం ట్రై ట్రై చేస్తారు బాలు గారు?
వీడియో కాల్ కాదు, నార్మల్ కాల్ చేస్తున్నాను నేను నార్మల్ కాల్ చేస్తాను, మీరేం మాట్లాడు. కట్ చేస్తున్నా అన్న బిజీ ఉన్నట్టుండు,
ఓకే
ఆ బిజీ ఉన్నట్లున్నాడు, ఫోన్ కట్ చేశాడు.
ఓకే, సో ఇది మీరైతే నా అన్వేషణతో ఇంకా చాటింగ్ లో ఉందన్నమాట మీ
ఉమ్.
మీరు ఇంకా కూడా పర్సనల్ గా మాట్లాడుకుంటున్నారు, నీ వెల్ఫేర్ కోసం ఇంకా ఆలోచిస్తున్నా అంటావు నా అన్వేషణ.
అలా అని కాదు, నా నా నిజం చెప్పాలంటే నా దృష్టిలో దేవుడే. ఎందుకంటే నీ చేత చెప్పాలంటే ఆయన నాకు ఫోన్ ఇచ్చాడు. నేను బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ వస్తే కూడా నేను చేయలేదు. నేను బెట్టింగ్ యాప్లో ఒకవేళ ప్రమోషన్ చేస్తే ఈరోజు మూడు కోట్లు నాలుగు కోట్లు సంపాదించుకోవాలి. ఇప్పుడు నాకు ఆ తినడానికి కానీ మా ఇంట్లో మా ఊర్లో పాత ఇల్లు ఉంది, అది కట్టుకోవాలన్నా మా ఆయన మా అన్న పిల్లలు ముగ్గురు చూసుకోవాలన్నా నా ప్రాబ్లమ్స్ నాకు ఉండేవి. నేను ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచిస్తాను, నాకు వచ్చే రూపాయలు వాళ్ళకి పంపించాలి, ఏదో చేయాలి, నేను ఉన్న రోజుల్లో నేను అదే ఆలోచిస్తాను. కాబట్టి నా నిజాయితీ నచ్చింది కాబట్టి నాకు ఐఫోన్ ఇప్పించిన అన్న.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.